హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇదైతే వంజరం చేప రెసిపీ చూద్దాం రండి. ఇంకా కార్తీక మాసం వచ్చేస్తుంది కదా, ఇంకా నాన్ వెజ్ వండడం తక్కువే. కానీ దీపావళి రోజు ఒక ఫ్రెండ్ ఫ్రెండ్స్ని భోజనానికి పిలిచారు. వారి కోసం వెరైటీగా వంజరం చేప తీసుకొచ్చి కూర వండాము. వారికి పులుసుతో ఇష్టం లేదు, ఇగురు చే ఇగురు కూర వండాము. చూసారా చేప ఎంత తెల్లగా ఉందో, ఫ్రెష్గా కడిగాము. నిమ్మకాయ, ఉప్పు, కొంచెం పసుపు వేసి కడిగాము. చేప చాలా తెల్లగా వచ్చింది కడిగితేను. ఇంకా దీంట్లో అయితే రెండు పెద్ద ఉల్లిపాయల్ని మిక్సీలో వేసి పేస్ట్ చేశాను. ఇంకా ఒక పెద్ద బౌల్ పెట్టి ఇంకా దాంట్లో ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు వేశాను. ఈ చేపల కూరకి మసాలా వేరే పెడదామని పెట్టుకున్నాను. ఇది అల్లం ఒక ఇంచు ముక్క, ఒక ఎల్లుల్లిపాయ, చిన్న వెల్లుల్లిపాయ, పెద్దదాన్ని అయితే సగము, ఇంకా ఏడు ఎనిమిది లవంగ మొగ్గలు, కొంచెం జీలకర్ర, రెండు చెంచాలు ధనియాలు, ఇంకా గసగసాలు లేవు అందుకని ఒక ఐదు ఆరు జీడిబద్దలు వేసాను. గసగసాలు కమ్మదనానికి ఉంటుంది కదా, అవి లేవని జీడిబద్దలు వేస్తున్నాం ఈ మధ్యన. దీన్ని కూడా పేస్ట్ వేసి ఆ ముందు ఉల్లిపాయ పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ ముద్దని కలిపి వేగుతున్న పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి కదా, ఆ గిన్నెలోనే వేసి ఇలా బాగా వాసన పో పచ్చివాసన పోయేలా వేపించాలి. ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు ఈ చేప ముక్కల్ని ఇలా పల్ ఒకదాని పక్కన ఒకటి ఇలా పరుచుకోవాలి. ఒకదాని మీద ఒకటి రానివ్వకూడదు ఈ ఈ రెసిపీకి అయితే. అలా బాగా వేగిన తర్వాత దానికి సరిపడా ఉప్పు, కారము, పసుపు వేసి ఒక రెండు గ్లాసులు వాటర్ పోసాను. దీనికి పులుసు కాదు కదండి, అందుకని చింతపండు అవసరం లేదు ఈ కర్రీకి. ఇది ఇగురు కూర. ఈ చేపని ఇగురు కూర అయితేనే మంచి టేస్ట్గా ఉంటుంది. కూర అయితే కగోటలా ఉడికిపోతుంది కదా, ఇంకా ఆఫ్ చేసేసాను. ఇప్పటికే టైం ఒంటి గంట అయిపోయింది. పిల్లలు ఆకలి అంటుంటే రెండు ముక్కలు తీసేసి మా కోడలికి ఇచ్చాను, అది ఒలిచి పెట్టమని. చేప ఇలా ఇగురు దాకా అంటుకునేదాకా ఎగురబెడితే టేస్ట్ ఉంటుందండి. ఇది ఇలానే కదల్చకుండా ఉంచితే సాయంత్రానికి భలే టేస్ట్ ఉంటుంది ఊరి. చూసారా ఎర్రగా ఎంత బాగుందో కర్రీ అయితేను, చాలా టేస్ట్ ఉందండి కర్రీ అయితేను. ఇంకా పిల్లలు ఆకలేస్తుంది కదా, ముళ్ళులు తీసేసి పెడదామని ఇచ్చాను కదా. ఈ లోపల మా మనవరాలకు కూడా నానమ్మ తినిపించంటే అబ్బో కాలిపోతుందండి చెయ్యి, అసలు ముట్టుకోలేకపోతున్నా. అన్నం వేడే, కూర వేడే. పిల్లలు పండుగ పనుల్లో వంట అయ్యేసరికి ఒంటి గంట అయిపోయింది. వీళ్ళకి ఆకలి వస్తుంది, అందులో గెస్ట్ కూడా వస్తున్నారు కదా.
కొంత హడావుడిగానే ఉంది ఇల్లు అయితే. మా మనవరాలకి తినిపిస్తుండే, నానమ్మ బాగుంది అంటుంది. కారంగా ఉంది అని అడిగింది. ఇంకా పులుసు పోయలేదు కదండి, కొంచెం కారమే ఉండొచ్చు చిగురు కూరమలో, అందుకని కొంచెం నిమ్మకాయ రసం వేస్తున్నాను. నిమ్మకాయ పులుపుతో భలే బాగుంటుంది కర్రీ అయితేను. వంజరం చేప ఎక్కువ గోదావరిలో ఉన్న చోట దొరుకుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది, రేటు కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.